హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసే వీడియోస్కి ఫ్రీ మ్యూజిక్ ఏ విధంగా ఇవ్వాలి, ఏ వెబ్సైట్ నుంచి మ్యూజిక్ వాడుకుంటే కాపీరైట్ క్లెయిమ్ రాదు వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ bensound.com అనేసి టైప్ చేయండి. టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ బెన్ సౌండ్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. దీనిలో మనకి free images, free music, free videos ఇలా చాలా రకాలు ఉంటాయి. వీటిలో ఏదైనా కానీ ఫ్రీగా వాడుకోవచ్చు. Next website pixabay.com. So మనం గూగుల్ ఓపెన్ చేసుకొని దానిలో pixabay.com అని చెప్పి టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పిక్సాబై అనే ఒక ఆప్షన్ ఉంది, ఆమె క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి రకరకాల పిక్చర్స్, వీడియోస్, వాయిస్ మనకి ఏమైతే కావాలో అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న పిక్చర్స్ అయితే వీటిని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వాడటం వల్ల మన వీడియోస్కి ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్ అనేది రాదు. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైతే కావాలో అది ఆప్షన్స్ క్లిక్ చేసుకొని వాటిని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా కిందకు స్క్రోల్ చేస్తే మ్యూజిక్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మ్యూజిక్ మీద క్లిక్ చేస్తే మనకి రకరకాల మ్యూజిక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వీటి మీద క్లిక్ చేసుకొని వీటిని మన వీడియోస్కి వాడుకోవచ్చు. వీటి మీద ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్ అనేది రాదు. నెక్స్ట్ వెబ్సైట్ వచ్చేసి mixkit.com. So Google open చేసి mixkit.com అని టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో వెబ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనం మనకి ఏదైతే కావాలో వాటిని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోస్, సౌండ్స్, సాంగ్స్, మ్యూజిక్స్ ఇలా మనకి ఫ్రీగా అవైలబుల్గా ఉంటాయి. సో మనకు మ్యూజిక్ కావాలి కాబట్టి మ్యూజిక్ మీద క్లిక్ చేస్తే ఇలా కిందకు స్క్రోల్ చేస్తే రకరకాల మ్యూజిక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం డౌన్లోడ్ చేసుకొని మన వీడియోకి అయితే ఫ్రీగా వాడుకోవచ్చు. దీనివల్ల మన వీడియోకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. Next website soundclouds.com. So దీన్ని గూగుల్ ఓపెన్ చేసి soundcloud.com అని టైప్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకి ఏ మ్యూజిక్ అయితే కావాలి, సో ఇక్కడ మనకి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. అసలు మనకి ఏం కావాలి దాని మీద టైప్ చేస్తే దానిలో మ్యూజిక్స్, వీడియోస్, ఫొటోస్ ఇలా రకరకాలుగా అవైలబుల్గా ఉంటాయి. సో వాటిని కూడా మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చెప్పుకోబోయే మరో వెబ్సైట్ ఏంటంటే ఫిక్సెల్స్. సో గూగుల్ ఓపెన్ చేసి ఫిక్సెల్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫిక్సెల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ కూడా మనకి ఏం కావాలో అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. వీటిని వాడటం వల్ల మన వీడియోస్కి ఎటువంటి కాపీరైట్ క్లెయిమ్ అనేవి రావు.
ఈ వెబ్సైట్స్తో పాటు యూట్యూబ్ కూడా మనకి కొన్ని ఫ్రీ మ్యూజిక్స్ని అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో వాటిని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కింద కనిపిస్తున్న ఆప్షన్ ఆడియో లైబ్రరీ, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న అన్నీ కూడా ఫ్రీ మ్యూజిక్స్ అండి. ఇవన్నీ కూడా యూట్యూబ్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనం ఫ్రీగా వాడుకోవచ్చు. వీటిని యూజ్ చేయడం వల్ల మన వీడియోకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక్కడ మొత్తం 1500 పేజెస్ ఉంటాయండి. పేజీకి వచ్చేసి 30 మ్యూజిక్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి ఇక్కడ ఎన్ని ఫ్రీ మ్యూజిక్స్ ఉన్నాయో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఫ్రీగా వాడుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.